ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈరోజైతే నాగుల పంచమి శుభాకాంక్షలు అందరికీ. మేమైతే గుడికి వచ్చినాం ఫ్రెండ్స్. మా దగ్గరలోని ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ గుడి. రేణుకామాత ఎల్లమ్మ గుడి ముందట ఉంటుంది ఫ్రెండ్స్. అయితే జంట నాగులు విగ్రహాలు అయితే చాలా బాగుంటాయి. వెనకాల పుట్ట ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇవాళ అయితే ప్రత్యేకంగా నాగుల పంచమి అందరికి తెలిసిన విషయం ఇది. ఇగో ఇట్లా పో పాలు పోయేసి ఇవాళ ప్రత్యేకంగా పాలు, జొన్న పేలాలు, ఏంది ఇంకా వస్త్రాలు, వస్త్రం వస్త్రం అంటారు. నేనైతే పాలు పోస్తున్నాను ఫ్రెండ్స్. జంట నాగులకైతే పాలు పోస్తున్నాను. ఇంకో జంట నాగులు, రెండు జంట నాగులు ఉంటాయి ఫ్రెండ్స్. రెండు జంట నాగులు పాలు పోసాను, చే పోస్తున్నా పో పోస్తున్నాను పోసాను ఫ్రెండ్స్. అయితే ఇక్కడ వెనుక భాగంలో ఈ రాతి విగ్రహాల వెనుక భాగంలో పుట్ట అని పుట్ట ఉంటుంది ఫ్రెండ్స్.
జై శ్రీరామ్.
పుట్టలో మాత్రం చాలా అద్భుతము, చాలా బాగుంటుంది. ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టిండ్రు.
జై శ్రీరామ్.
ఇక ఎవరికి తోచిన సా అది చేసిర్రు. ఇక్కడైతే చూడండి, వెనకాల చూపిస్తాను నేను బ్యాక్గ్రౌండ్. చాలా బాగుంటుంది ఫ్రెండ్. ఇంత ఇందాక ఇంతకుముందు నాగుపాము కనబడిందట. ఇది ఫ్రెండ్స్ పుట్ట అయితే ఇది నాగుపాము పుట్ట. ఈ పుట్టలో అయితే ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేస్తారు. ఇక్కడ మా పేలాలు, అగరబత్తులు, పసుపు కుంకుమ, పసుపు కుంకుమలు చల్లగా ఉండాలని చెప్పేసి పసుపు కుంకుమలు అవన్నీ, కొబ్బరికాయలు అవన్నీ కొట్టేస్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే చాలా
శ్రావణ మాసం. శ్రావణం.
శ్రావణ మాసంలో వచ్చే మొదటి పండుగ కాబట్టి అందుకోసమే ఇది పెద్దగా హిందువులు చాలా మంచిగా చేసుకుంటారు ఫ్రెండ్స్.
జై శ్రీరామ్.
మేము కొత్తగా పెట్టాం ఫ్రెండ్స్ ఈ ఛానల్ అయితే. నేనైతే కొత్తగా పెట్టుకున్నాను, ఇదే చూద్దాంలే అని చెప్పేసి పెట్టుకున్నాను. నా ఛానల్ పేరు వచ్చి Durgaiah fishing vlogs. మీ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఇది ఛానల్ నచ్చినట్టయితే. ఓకేనా ఫ్రెండ్స్?